వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగులో ఘోర పరాభవం చెందిన తర్వాత అనేక మంది కీలక నేతలు జగన్మోహన్ రెడ్డికి షాక్ ఇచ్చారు. అయితే తాజాగా తాడేపల్లి ప్యాలెస్లో జరిగిన ఒక కీలక సమావేశంలో జగన్మోహన్ రెడ్డి నాయకులకి, నియోజకవర్గాల ఇన్ఛార్జీలకి బిగ్ షాక్ ఇచ్చారు. ఆ షాక్ ఏందనుకుంటున్నారా? స్పష్టంగా చెప్పాడు, నా దగ్గర ఒక్క పైసా కూడా లేదు, నేనేదో ఇస్తే మీరు నియోజకవర్గాల్లో ఖర్చు చేయాలనుకుంటున్నారా? అలాంటి భ్రమంలో నుంచి బయటికి రండి. ఒక్క రూపాయి కూడా మీకు తాడేపల్లి ప్యాలెస్ నుంచి రాదు. నియోజకవర్గాల్లో ఏ కార్యక్రమం చేసినా ప్రతి రూపాయి మీరే ఖర్చు పెట్టుకోవాలి అని స్పష్టంగా చెప్పేశారు. సరే, ఒక సంవత్సరం అంటే అయిపోయింది, ఇప్పుడు వరకు ఎవరు బయటికి రాలేదు. ఇక నాలుగు సంవత్సరాలు ఇప్పటి నుంచే నియోజకవర్గాల ఇన్ఛార్జీలు గ్రామ గ్రామం తిరుగుతూ ఖర్చు చేసుకోవడం అంటే నెలకి ఇరవై లక్షలు ముప్పై లక్షలు కూడా చాలవు. కార్యకర్తకి ఏ చిన్న ఏ జరిగినా వెళ్ళాలి, యాభై వేలు లక్షలు సమర్పించుకోవాలి, వాళ్ళని పరామర్శించాలి, కేసులు చూసుకోవాలి, ధర్నాలు చేయాలి అనే కార్యక్రమాలు ఉంటాయి. ఊరికాట తిరిగి రావడం అంటే పెట్రోల్ పోసుకుని తిరిగి వచ్చే రోజులు పోయినాయి. ఇక జగన్మోహన్ రెడ్డి చెప్పిన విషయం విని చాలామంది షాక్ అయ్యారు. సరే, బాగానే ఉంది మీరు చెప్పింది, ఇప్పటి నుంచి మేము నియోజకవర్గం మొత్తం ఊరూరు తిరుగుతాము, మా ఆస్తులు అమ్మో తాకట్టు పెట్టో ఏదో ఒక విధంగా చేస్తాం, అయితే వచ్చే ఎన్నికల నాటికి మాకు టికెట్ ఇస్తారన్న గ్యారంటీ ఏముంది? ఆ టయానికి ఇంకొకటి ఎవరో వంద కోట్లు తీసుకుని వస్తే వాడికి ఇచ్చేస్తారుగా అనే అనుమానం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఏదో ఇంకో ఆరు నెలల్లో సంవత్సరం ఉందంటే చాలామంది జగన్మోహన్ రెడ్డి చెప్పిన దానికి బయలుదేరేవాళ్ళే. కానీ ఇంకా నాలుగు సంవత్సరాల పాటు తిరగడానికి ఎవరు ముందుకు రావడం లేదు. ధర్నాలకు పిలుపునిచ్చినా కూడా వంద మందిని కూడా వేసుకురావడం లేదు. అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఒక పదిహేను మంది నుంచి ఇరవై మంది దాకా వందల వేల కోట్లు సంపాదించారు. వాళ్ళు మాత్రం హైదరాబాదు, బెంగళూరు, చెన్నైలో వ్యాపారాలు చేసుకుంటున్నారు, నియోజకవర్గాలకు రావడం లేదు. ఒకవైపు గన్నవరం నియోజకవర్గంలో వేరే ఇన్ఛార్జిని పెట్టే పెట్టేపోతా ఉన్నారు. గుడివాడలో కూడా అదే పరిస్థితి. గుడివాడలో కొడాలి నానిని ఆరోగ్యం బాగాలేదు కాబట్టి వేరే వ్యక్తి కోసం వెతుకుతున్నారని తెలుస్తా ఉంది. ఇక అనకాపల్లిలో గుడివాడ అమర్నాథ్ కూడా జంప్ అయిపోతాడని వార్తలు వస్తాయి. మరి సత్తెనపల్లిలో అంబటి రాంబాబు తిరగడం ఎప్పుడూ మానేశాడు. నెక్స్ట్ టైం అతనికి సత్తెనపల్లిలో ప్లేస్ చేసే అవకాశం లేదు. ఇక విజయవాడలో ఎన్నికలకు ముందు జనసేన నుంచి గబాలన ఇరవై కోట్లు వేసుకుని జంప్ అయిపోయిన ఒక నేతను తీసుకొచ్చి మంగళగిరి ఇన్ఛార్జిగా పెట్టారు. మంగళగిరిలో ఆయన ఏం చేస్తారు? మంగళగిరి ఎవరికి ఇచ్చినా వేస్టే. నారా లోకేష్ అక్కడ తొంభై వేల పైగా మెజార్టీతో గెలిచాడు. నెక్స్ట్ టైం లక్ష మెజార్టీ గ్యారంటీగా దాటుతుంది, అందులో ఎలాంటి అనుమానం లేదు. ఎవరికి ఇచ్చినా ఊరక కాపలా పెట్టడం తప్ప మంగళగిరి నియోజకవర్గంలో వైసీపీ అంటే ఎప్పుడో చచ్చిపోయింది. ఈ విధంగా సంపాదించుకున్న వాళ్ళేమో బెంగళూరు, హైదరాబాదు, చెన్నై వెళ్ళి వ్యాపారాలు చేసుకుంటున్నారు వైసీపీ పరిపాలనా కాలంలో. సంపాదన లేని వాళ్ళు నియోజకవర్గాలు పట్టుకుని ఏలబడతా ఉంటే ప్రతి పైసా మీరే పెట్టుకోవాలి, మీ ఆస్తులు అమ్ముకొనైనా ఈ నాలుగేళ్ళు కష్టపడితే నెక్స్ట్ వచ్చేది మనమే కాబట్టి ఇక మీకు మంచి రోజులు వస్తాయని చెప్తా ఉన్నారు. సరే, ఇప్పటి నుంచి తిరిగి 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 చివరికి టికెట్ రాకపోతే పరిస్థితి ఏంది? మీకు ఎమ్మెల్సీ స్థానంలో మూసుకొని కూర్చో, నాలుగేళ్ళ నుంచి తిరిగావు, నీ దగ్గర రూపాయి కూడా లేదు, రేపు మళ్ళీ ఓటుకు మూడు వేలు ఖర్చు పెట్టి కొనాలి, నీతో అవ్వదు. కొత్తగా అమెరికా నుంచో హైదరాబాద్ నుంచో ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి, అమెరికా నుంచి ఒక IT యజమాని దిగాడు, కంపెనీకి సంబంధించిన యజమాని, వాళ్ళకి ఇస్తున్నాం టికెట్ అని చెప్పేసి ఇతరులను ఎత్తే ఎత్తే వాళ్ళ పరిస్థితి ఏందనేది కూడా ఆలోచనలో పడిపోయారు. చెప్పిందంతా మెదలకుండా ఇంటికి వెళ్ళిపోయారు. మరి నాలుగో తేదీ పెద్ద ఎత్తున ధర్నాకు పిలిపించారు జగన్మోహన్ రెడ్డి. సరే, కనీసం ఎంతమంది వస్తారో చూద్దాం, ధర్నా అన్న సక్సెస్ అవుద్దా లేదా, జగన్మోహన్ రెడ్డి నేరుగా పాల్గొంటాడా లేదంటే పిలుపునిచ్చి యలహంక ప్యాలెస్కి వెళ్ళిపోతాడా అనే అనుమానాలు కలుగుతాను. జగన్మోహన్ రెడ్డి చెప్పింది మొత్తం విని బయట చూస్తే లక్షల కోట్లు అంటున్నారు, మరి నేనేమో నా దగ్గర పైసా లేదంటున్నాడు. నియోజకవర్గాల్లో మన ఆస్తులు ఇంకా అమ్మడానికి కూడా ఏం లేవు, ఏదో పది మంది పదిహేను మంది సంపాదించుకున్నారంటే వాళ్ళేమో ఎక్కడికెక్కడికో పోయి వ్యాపారాలు చేసుకుంటున్నారు, అసలు ఇక్కడ కనపడడం లేదు అని చెప్పేసి రకరకాలుగా జోకులు వేసుకొని ఒకటి మొహం ఒకటి చూసుకుని వెళ్ళిపోయారట. డెబ్బై రోజుల్లో నియోజకవర్గాల ఇన్ఛార్జ్ వైసీపీ దాదాపు డెబ్బై ఐదు మంది నుంచి ఎనభై మందిని కొత్త వారిని పెట్టబోతా ఉంది. వారి వివరాలతో మనం మరో వీడియోలు తెలుసుకుందాం.